మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లో నడుచుకోవాలి. పేరెల్లి ఎలీషా మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో ఉన్న ఎంఆర్పీఎస్ నాయకులందరూ మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లో నడుచుకోవాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలీషా మాదిగ అన్నారు. సోమవారం గండేపల్లి మండలం జడ్ రాగంపేట గ్రామ శివారులో ఉన్న పరిణయ ఫంక్షన్ హాల్ నందు ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ వర్గాల సమావేశం ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ, ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి దూలపల్లి వెంకటరమణ మాదిగల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తా జిల్లాల్లో అన్ని ఎంఆర్పీఎస్, ఎంఎస్ అనుబంధ వర్గాల సంఘాల నిర్మాణం పూర్తి చేయాలనే అంశంతో ఈ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. తమ నాయకుడు మహానేత నిర్మాణం పూర్తి చేయాలనే ఉద్దేశంతో తమను జిల్లా ఇన్ఛార్జీలుగా నిర్మించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జాతీయ కోశాధికారి దూలపల్లి సుబ్బారావు మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అనంతపు రాజు మాదిగ, వల్లూరు సత్యబాబు, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు అలుగోలు పండు మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నాయకులు కొత్తపల్లి సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా జిల్లాల్లో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు అన్ని అనుబంధ సంఘాల పూర్తి నిర్మాణం క్షేత్రస్థాయిలో జరగాలనే అంశంలో మా నాయకుడు మహాజననేత మందకృష్ణ మాదిగ గారు నన్ను ఉత్తర కోస్తా జిల్లాలుగా ఇన్ఛార్జిగా పర్యటించమనడం జరిగింది. ఈరోజు జిల్లాలో పర్యటిస్తున్నామంటే నిర్మాణం క్షేత్రస్థాయిలో జరగాలి అంటే మాదిగ జాతి అందరికీ కూడా అన్నగారు 30 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోరాటం, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగితేనే మాదిగ జాతి 100 తరాల భవిష్యత్తు అయినటువంటి ఫలాలు అందుతాయి, 100 తరాల భవిష్యత్తు ఉంటుందని అన్నగారు 30 సంవత్సరాలుగా పోరాటం చేశారు, సాధించారు. ఈ సాధించారు అన్న కోణంలో మాదిగపల్లెల్లో చాలామంది ఎంఆర్పిఎస్ నాయకత్వంలో అక్కడక్కడ కొంత కమిటీల నిర్మాణం జరగకుండా వర్గీకరణ సాధించాలని అనుకుంటున్నారు. కానీ అన్నగారు అనునిత్యం జాతి భవిష్యత్తు కోసం వర్గీకరణ సాధించాలి, ఆ ఫలాలను అందించాలనే కోణంలో అన్నగారు జాతి కోసం అనునిత్యం పోరాటం చేస్తుంటే, ఇంకో పక్క ఈ వర్గీకరణ సాధించిన నాటి నుంచి కూడా వ్యతిరేక శక్తులు, వర్గీకరణ వ్యతిరేకించేటువంటి మాల సోదర వర్గం ఈరోజు వర్గీకరణ వ్యతిరేకిస్తూ వాళ్ళు మీటింగులు పెట్టుకుంటున్నారు. మనం చూసుకుంటే 2000 సంవత్సరంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించారు. అలాగే ఆ రోజు మళ్ళీ మొన్న ఇప్పటికీ కూడా మొన్న హైకోర్టులో ఆర్టికల్ 388, 338 క్లాజ్ 4 ప్రకారం, క్లాజ్ 9 ప్రకారం రాష్ట్ర ఇది నేషనల్ కమిటీ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలకి అవకాశం లేదని మొన్న పిటిషన్ దాఖలు చేశారు. అంటే ఈ విధంగా ఒక పక్క న్యాయస్థానాల మీద గౌరవం లేదు, న్యాయస్థానం ఇచ్చింది తీర్పే కాదు, ఏదైనా భారతదేశానికి పార్లమెంటే న్యాయస్థానం అని చెప్పి పార్లమెంట్లోని బిల్లు జరగాలని మాట్లాడే వ్యక్తులు వీళ్ళు న్యాయస్థానాలని మళ్ళీ ఎందుకు ఆశ్రయిస్తున్నారు? న్యాయస్థానాల మీద నమ్మకం లేనప్పుడు, న్యాయస్థానం మాట ఇలా లెక్కలేనప్పుడు న్యాయస్థానాలు ఎందుకు పిటిషన్ వేస్తున్నారు? మరి పార్లమెంట్లో చూసుకోవచ్చు కదా. ఈ కోణంలో వ్యతిరేకిస్తున్నారు. ఇంకో కోణం చూసుకుంటే మొన్నటిదాకా మాలలు మాదిగలు అన్నదమ్ములు అన్నారు, మొన్నటిదాకా మాలలు మాదిగలు ఒకే సోదర వర్గం అన్నారు, మా కుటుంబాన్ని విడదీస్తున్నారు వర్గీకరణ వల్ల అన్నారు. మరి అలాగే సోదర వర్గం అయినప్పుడు ఈరోజు మాలల్ని మాదిగల్ని రెచ్చగొట్టే విధంగా మొన్నటిదాకా మీరు ఎందుకు వేదికల మీద మాట్లాడలేదు? మొన్నటిదాకా ఎందుకు వర్గీకరణకి వ్యతిరేకిస్తూ మీరు మొన్నటిదాకా ఎందుకు సమావేశాలు పెట్టలేదు? ఇప్పుడు అంబేద్కర్ అని ఏకవచనంతో పిలుస్తా అన్నారు. అదే మందకృష్ణ మాదిగ గారు ఏ వేదిక మీద అయినా కూడా అంబేద్కర్ బాబు జగజ్జీవన్ రావు అంటారు తప్ప అంబేద్కర్ని అంబేద్కర్ అని, బాబు జగజ్జీవన్ రావుని బాబు జగజ్జీవన్ రావు గారిని ఏనాడు పిలవాల. ఆయన ఇద్దరిని కూడా జాతి పితలుగానే ఆయన భావిస్తాడు. ఆయన ఏనాడు కూడా విగ్రహాలు పెట్టమన్నా, మాదిగపల్లెలో ఏనాడు విగ్రహాలు పెట్టమన్నా అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం, వీలుంటే జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టమని మహనీయులందరినీ కూడా దళితుల కోసం సమాజంలో అలాగే వీళ్ళు మొన్న జరిగినటువంటి సిరిసిల్ల వేదిక పైన రంజర్ల రాజేష్ మాట్లాడుతూ ఒక మాట మాట్లాడతాడు. ఏమంటాడంటే రిజర్వేషన్లు సుప్రీంకోర్టు ఎలా కొట్టేస్తుంది, అలాగే అక్కడ ఉన్నటువంటి మాల మహిళ నాయకురాలు ఒక ఆవిడ మాట్లాడితే సుప్రీంకోర్టు చంద్రచూడ్ గారికి ఏం హక్కు ఉంది అది.